హలో అందరికీ, ఈరోజైతే నేను చికెన్ మునక్కాయ కర్రీ చేస్తున్నా. మునగాకు, మునక్కాయ కాదు. అలాగే చికెన్ అయితే తెచ్చుకున్నాను. అలాగే ఒక లెగ్ పీస్, అలాగే చికెన్, అలాగే రెండు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఒక టమోటా, ఇదైతే కరివేపాకు, ఇది మునగాకు. మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంది. నేనైతే చెట్టు మీదనే కోసుకొచ్చిన అనమాట. అల్లం, వెల్లుల్లి, అలాగే దీంట్లోనే ఎల్లిపాయ కో అన్నీ వేసి మిక్సీ పట్టేసినాను. ఇప్పుడైతే నేను చికెన్ బాగా ఉప్పు పసుపు వేసి కడిగేసి నీట్గా తిరువాతకి వేసేస్తా. అలాగే చికెన్ నేనైతే పసుపు ఉప్పు వేసేసిన. అలాగే నేనైతే దీంట్లో అన్నం కూడా వేసేసిన. అన్నం, పప్పు, అలాగే ఉల్లిగడ్డ, టమోటా వేసి కర్రీ వేసేసిన. అలాగే చపాతి అయితే మా పిల్లలకి పొద్దున చపాతి టిఫిన్ చేసేసిన. చికెన్ అయితే కడిగేసి పెట్టేసిన. ఇప్పుడైతే పెన్ బాల వేడి చేస్తున్నా. కొంచెం బాల ట్యామ్ ఉంది, వేడైన తర్వాత ఆయిల్ పోస్తా. బాల అయితే వేడైంది, ఆయిల్ పోస్తున్నా. అలాగే మునక్కాయ చికెన్ గ్రేవీ నేను గ్రేవీ వేస్తున్నాను. ఆయిల్ వేసేసిన. అలాగే ఆయిల్ వేడయ్యే లోపల ఉల్లిగడ్డ కోసేస్తా. తెల్ల ఉల్లిగడ్డలు తీసుకున్నా. అలాగే నూనె అయితే వేడైంది, ఉల్లిగడ్డ, అలాగే పచ్చి కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిర్చి కడిగి పెట్టినాను నేను. అలాగే ఒక్కసారి అయితే ఇట్లా కలిపేస్తా. కొంచెం ఎర్రగైన తర్వాత చికెన్ వేస్తా. ఉల్లిగడ్డ అయితే ఎర్రగైంది. ఇప్పుడైతే చికెన్ వేస్తా. ముందుగా కడిగి పెట్టిన చికెన్, అలాగే పసుపు, కారం. కారం అయితే దండిగానే వేస్తున్నా, ఎందుకంటే మునగాకు కూడా ఉంది కాబట్టి కారం కూడా వేస్తున్నా నేను. అలాగే ఉప్పు.
ఉప్పు కారం అన్నీ వేసేసిన. నేనైతే బాగా కలిపేసి అన్నీ వేసి కలిపేసిన. ఒక పది నిమిషాలు అయితే మనకి బాగా మగ్గాలి. నిమిషాలు సిమ్లో మూత వేసి ఉంచేస్తా. అలాగే మునగాకైతే కొమ్మలు కొమ్మలు తెచ్చుకున్నాము. పప్పు లేకైనా బాగుంటుంది మునగాకు. అలాగే నేనైతే ఆకైతే ఇట్లా ఇట్లా అనుకోవాలా. నేనైతే ఆకు తొందరగా మగ్గిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. ఇట్లా ఆకాకు తీసేసుకోవాలా, కొమ్మలు ఉండకూడదు అనమాట. మళ్ళీ కొంచెం ముద్రగా ఉంటుంది, అది మాత్రం తీసుకోకూడదు, బాగుండదు. అందుకని అలాగే మునగాకైతే ఒలిసేసిన. ఇంత ఒట్ట ఒలిసింటే కూడా గింతనే అయింది, చూసారు కదా. నేనైతే ఇప్పుడు నీళ్ళు పోసేసి కడిగేస్తా. అలాగే చికెన్ కూడా ఒక పది నిమిషాలు అయింది పెట్టేసి ఒకసారి చూద్దామా. అలాగే పది నిమిషాలు చికెన్ అయితే బాగా మగ్గిపోయింది. నూనె కూడా మనకి బాగా బయటకు వచ్చేస్తుంది కదా ఒక పది నిమిషాల తర్వాత. అలాగే మునగాకు, టమాటా కూడా వేసేసా కట్ చేసేసి. ఆకైతే వేసేసినాను. ఇప్పుడైతే ఒక కలుపుతున్నా. మనం మునగాకు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అసలు మునగాకు పెట్టినట్టే తెలుస్తలేదు. అలాగే మునగాకు అయితే వేసినాను. మునగాకు బాగా మగ్గాలి. ఒక పది నిమిషాలు మూత పెట్టేస్తా. సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. అలాగే పది నిమిషాల తర్వాత చూశారు కదా, ఆకు బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తా. మనకి గ్రేవీ వస్తుంది అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ ఉండాలి. మునక్కాడల చికెన్ గ్రేవీ అనమాట.
ఇప్పుడైతే బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన, మసాలాలన్నీ పట్టుకునేలాగా ఒక్క నిమిషం కలిపేస్తా. బాగా కలిపేసినాను అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంత వేసిన ఒక రెండు నిమిషాలు పెట్టేస్తా మూతేసి. ఒక రెండు నిమిషాలు అయింది.
దీనివల్ల జలుబులు
బాగా చాలా స్మెల్ మంచి వాసన వస్తుంది.
చాలా స్మెల్ చాలా బాగా వస్తుంది.
అది మునగాకు మనకైతే ఆల్మోస్ట్ చికెన్ అయితే ఉడికిపోయింది. మనకి ఫ్రై అయినా తినొచ్చు. నేను ఎప్పుడైతే ఫ్రైనే చేసినా కాబట్టి మా అత్త మా మామయ్యకి కూడా క్యారేజ్ కట్టాలి, అందుకోసమని నేను ఇప్పుడైతే గ్రేవీనే చేస్తున్నాను. తగినన్ని ఒక గ్లాస్ నీళ్ళు వేస్తున్నా, ఒక పెద్ద గ్లాస్ అన్ని నీళ్ళు పోసేసిన. ఇప్పుడైతే బాగా ఉడకాలి. నాకైతే మునగాకు చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది. చూసారు కదా గ్రేవీ గ్రేవీగా. అలాగే లెగ్ పీస్ కూడా ఉంది. అలాగే మునగాకు అయితే మునగాకు చికెన్ గ్రేవీ మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ అయితే బంద్ చేసేస్తున్నా. అలాగే చికెన్ చికెన్ మునగా చికెన్ మునగాకు రెడీ, గ్రేవీ చికెన్ అనమాట.
మునగా కర్రీ.
ఇంకా మా పిల్లలు తినేస్తారు. అలాగే అన్నం, అలాగే చపాతి, అలాగే పప్పు కూడా వేసేసినాను.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.